యత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. మహిళలకు గౌరవం, సముచిత స్థానం, భద్రత ఈ అంశంపై ప్రత్యేక కార్యక్రమం వింటారు. అతిథి psychologist, life coach, N L P master practitioner, స్త్రీ బాలికల సంక్షేమం కోసం పాటుపడుతున్న జ్యోతిర్మయి ముక్తినేని. పరిచయకర్త ఎన్ మణి. శ్రోతలకు నమస్కారం. మహిళలకు రక్షణ అనే అంశం నేటి సమాజంలో ప్రధాన చర్చనీయాంశంగా ఉంది. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా చేసిన ఒక సర్వేలో మహిళలకు అత్యంత సురక్షిత ప్రాంతాలలో ఒకటిగా ఎంపికైంది Visakhapatnam. The city of destiny ఇప్పుడు the city for women సేఫ్టీగా కూడా అనుకోవచ్చు మనం. ఈ నేపథ్యంలో మహిళా స్వేచ్ఛ, భద్రత వంటి వాటిపై చర్చించడానికి మనతో ఉన్నారు శ్రీమతి జ్యోతిర్మయి ముక్తినేని, ప్రముఖ psychologist, life coach, N L P master practitioner, స్త్రీ బాలికల సంక్షేమం కోసం పాటుపడుతున్న జ్యోతిర్మయి గారిని కార్యక్రమానికి సాదరంగా ఆహ్వానిస్తూ నమస్తే జ్యోతిర్మయి గారు.
నమస్తే అండి.
మన విశాఖపట్నం మహిళల కోసం అత్యంత సురక్షితమైన ప్రాంతాల్లో ఒకటిగా ఎంపికైనందుకు మనందరం మనకి మనమే శుభాకాంక్షలు తెలియజేసుకుందాం.
అవును, ఇది చాలా ఆనందకరమైన విషయం. అంటే ఈ సిటీలో ఉంటున్న మహిళగా నా ఎక్స్పీరియన్స్ ఆఫ్ వైజాగ్ ఎప్పుడు కూడా సేఫ్గానే అనిపించింది. బట్ ఇది ఒక వ్యక్తో ఒక మహిళ చెప్తే సరిపోదు కాబట్టి ఈ సర్వే ద్వారా మనకు అర్థమైంది ఏంటి అంటే మనకు తెలిసిన విషయం నిజమే అన్న కన్ఫర్మేషన్ అన్నమాట.
విశాఖపట్నం మహిళలకు సురక్షిత నగరంగా ఎంపిక అవడంపై మీ అభిప్రాయం ఏమిటండి?
మనకి ఆల్రెడీ తెలిసిన ఎక్స్పీరియన్స్ వైజ్గా తెలిసిన ఒక విషయాన్ని కన్ఫర్మ్ చేసినట్టుగా ఈ రిపోర్ట్ కూడా రావడం చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడ ఉన్న మహిళలు అంటే చూడండి, మీరు అర్బన్ ఏరియాస్లో ఉన్న మహిళల ఎక్స్పీరియన్స్ కంటే కూడా మనకి రూరల్ ఏరియాస్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి క్యూములేటివ్గా మనకి ఇంకా ఇన్ఫర్మేషన్ కూడా ఉంటే బాగుండు అనిపించింది.
ఓకే. కొన్ని ప్రమాణాల ఆధారంగా తీసుకుని తయారు చేస్తారు కదండి.
అవును.
అంటే విశాఖపట్నంలో కావచ్చు, లేకపోతే భువనేశ్వర్లో కావచ్చు, ఇన్ని రకాల సిటీస్ని మహిళలకు సురక్షిత ప్రాంతాలుగా ఎంపిక చేశారు. ఎటువంటి ప్రమాణాల ఆధారంగా ఈ గుర్తింపు అనేది చేయడం జరిగిందండి?
మెయిన్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బేస్డ్గా ఉండింది. అండ్ ఆల్సో మన పోలీస్ పార్టిసిపేషన్ కానివ్వండి, రెస్పాన్స్ బేస్డ్గా కూడా ఉండింది. ఎంత యాక్టివ్గా పోలీస్ రెస్పాన్స్ ఉంది for a request of safety కానివ్వండి, ఈ day to day every day కూడా నైట్ టైం మనం ప్యాట్రోలింగ్ చూస్తూ ఉంటాము, దాని ఆధారంగా. అండ్ ఇంకా మనకి జెండర్ ఈక్విటీ బేస్డ్గా కూడా ఇది జరిగినట్టుగా మనకి మిగతా సిటీస్ వాటి స్టాటిస్టిక్స్ చూస్తే అర్థమవుతుంది.
ఓకే.
అండ్ ఇంచుమించుగా I think seven cities ఎంపికయ్యాయి safest cities in ఇండియాగా.
సో ఈ సెవెన్ సిటీస్ దేని బేస్డ్గా ఎంపికయ్యాయి అన్న ఇన్ఫర్మేషన్ కూడా మనకి అవైలబుల్గానే ఉంది. ఆ ఫ్యాక్టర్స్ చూస్తే అందులో infrastructure, police participation and you know response to the civic request కూడా ఉన్నాయన్నమాట, ప్రమాణాలుగా ఉన్నాయి.
ఓకే.
దాన్ని బట్టి చూస్తే I think ప్రముఖంగా వాటి బేస్డ్గా ఇది జరిగినట్టు తెలుస్తా ఉంది.
ఓకే. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నారు కదండి. ఇప్పుడు మహిళలకి మౌలిక వసతులు అనేవి కల్పించడం అనేది ప్రధాన లక్ష్యంగా ఉంటుంది ఎక్కడైనా సరే.
అవును, అవును.
సో ఎటువంటి మౌలిక వసతులు ఒక మహిళకి ప్రధానంగా ఉండాలి అని మీరంటారు?
ఓకే. మనం జెనరిక్‌గా ఆలోచిస్తే అండి, ఒక మహిళ బయటకొచ్చిన తర్వాత ఏమేమి అవసరాలొస్తాయి అన్న దాన్ని బట్టి ఆలోచిస్తే, ఈ వాష్‌రూమ్ ఫెసిలిటీస్ అవ్వనివ్వండి, లేదా వెలుతురు సరిగ్గా ఉండి నడవగలిగిన ఆ ఫెసిలిటీ కానివ్వండి, లేకపోతే పబ్లిక్ ట్రాన్స్‌పోర్ట్‌లో ప్రయాణం చేస్తున్నప్పుడు అక్కడ లైట్స్ కానివ్వండి, లేకపోతే ఒక ఇన్‌చార్జ్, అది కండక్టర్ అవ్వచ్చు, లేకపోతే any other incharge in the bus, అలాంటి ఫెసిలిటీస్ వైస్‌గా మనం చూసుకుంటే ఇవి అవసరం అని అనిపిస్తూ ఉంటాయి.
హ్మ్.
కాకపోతే ప్రివిలేజ్డ్ సెక్షన్స్ తీసుకుంటే మీరు ఆహ్, వాళ్ళు వాళ్ళ వెహికల్‌లో వాళ్ళు వెళ్తారు, వాళ్ళకి ఎవరో ఒకళ్ళు తోడుంటారు, లేదా డ్రైవ్ చేస్తారు, వాళ్ళే డ్రైవ్ చేసుకోగలరు, ఇవన్నీ ఉంటాయి. But when it comes to a women, ఒక ఎకనామికల్ బ్యాక్‌గ్రౌండ్ డిఫరెంట్‌గా ఉండి ప్రివిలేజెస్ ఎక్కువగా లేని వాళ్ళు ప్రయాణం చేసినప్పుడు, బయటకు వచ్చినప్పుడు వాళ్ళ అవసరాలు ఎలా ఉంటాయని గమనించుకుంటే ఇది మనకి సిటిజన్ పార్టిసిపేషన్ కూడా ఇంపార్టెంట్ అనిపిస్తుంది. ఎక్కడైనా ఒక వ్యక్తి, ఒక మహిళ సరిగ్గా ట్రీట్ చేయబడట్లేదు అనుకున్నప్పుడు క్వశ్చన్ చేయగలిగిన వాళ్ళు చుట్టూ ఉన్నారా, ఆమెకు ఆమె క్వశ్చన్ చే చేయగలిగిన శక్తి, ధైర్యం అన్నిసార్లు అందరికీ ఉండకపోవచ్చు.
హ్మ్. అవునండి.
సో ఆ సివిక్ పార్టిసిపేషన్ కూడా ఎలా ఉంటుంది అనేది ఇంపార్టెంట్ అనిపిస్తుంది.
హ్మ్. ఇప్పుడు మహిళల భద్రత అనేది మహిళల హక్కు అన్న దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
ఆ స్టేట్మెంట్ చాలా కరెక్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు ఈ కాంటెక్స్ట్లో మనం మహిళ అని అంటున్నాం కానీ, లేదంటే భద్రత అందరి హక్కు కదా.
హ్మ్.
మనకు ఒక గవర్నెన్స్ జరుగుతూ ఉంది, ఒక కైండ్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ ఉంది, సిటీ కానివ్వండి, స్టేట్ కానివ్వండి, కంట్రీ కానివ్వండి ఉంది అన్నప్పుడు వాళ్ళు మనకి ఎలా సపోర్ట్ చేస్తారు? Basically they have to give us safety. అంటే కాంటెక్స్ట్ ఆఫ్ సేఫ్టీ వేరీ అయినా కూడా సేఫ్టీ అనేది కామన్గా అందరికీ కావలసిన అవసరమైన విషయం. సో ఇది డెఫినెట్లీ అందరి హక్కు.
భద్రత అనే పేరుతో మహిళలు స్వేచ్ఛను కోల్పోతున్నారని కొంతమంది వాదిస్తారు. అలా కాదు, మరీ మితిమీరిన స్వేచ్ఛ వల్లే ఇటువంటి అనర్థాలు జరుగుతున్నాయి అనేది కొంతమంది వాదన. దీన్ని మీరు ఏ విధంగా సమర్థిస్తారు, ఏమంటారండి?
ఈ వాదన్ని మనం ఎంత వరకైనా లాగచ్చండి. అంటే ఇప్పుడు మహిళా భద్రత అనేది, ఈ భద్రత లేదు అన్న ఒక ఫీలింగ్ ఎక్కడి నుంచి వస్తోంది? మహిళల వల్ల వస్తోందా? మోస్ట్ కాంటెక్స్ట్లో కాదు. When they come in to public, వాళ్ళు పబ్లిక్లోకి వచ్చినప్పుడు వీళ్ళ భద్రత ఒక క్వశ్చన్ మార్క్గా తయారైన సందర్భాలన్నీ కూడా అదర్ జెండర్ నుంచి వచ్చినవే.
మెన్ నుంచి వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు కానివ్వండి, లేకపోతే ఏమనాలి వర్బల్ అబ్యూజ్, ఊరికే నడుస్తుంటే కూడా అది తప్పన్నట్టు కామెంట్లు ఏదో ఒకటి అనడము, అది కాంప్లిమెంట్గా తీసుకోమని ఎంకరేజ్ చేయడం, ఇలాంటి ఒక కల్చర్ కూడా ఒక్కో చోట ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అండ్ చాలాసార్లు మహిళలకి ఏం చెప్తున్నాము, మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు బయటకు వెళ్ళకండి, మీరు సరిగ్గా బట్టలు వేసుకోండి, మీరు ఈ పద్ధతిలోనే ఉండండి అని చెప్తున్నాం. కానీ వాళ్ళకి అపాయం వస్తుంది వాళ్ళ వల్ల కాదు కదా, the other gender నుంచి వస్తుంది. ఆ వస్తున్నప్పుడు మనం మార్చాల్సింది ఏమిటి, వీళ్ళ పద్ధత వాళ్ళ ఆలోచన పద్ధత? అంటే మనం పిల్లల్ని పెంచుతున్నప్పుడు కూడా ఆడపిల్లంటే ఇలా కూర్చోవాలి, ఇలా మాట్లాడాలి, పెద్దగా నవ్వకూడదు, నీ గొంతు వీధి చివరి దాకా వినిపిస్తోంది, ఇలాంటి మాటల్ని మనం నీరు పోసి చెట్టుని పెంచేసినట్టుగా వాళ్ళకి నేర్పిస్తూ పెంచేస్తున్నాం. అంటే నీ భద్రత ఓన్లీ నీ బిహేవియర్ మీద మాత్రమే ఆధారపడింది అన్నది బాగా ఇన్సిస్ట్ చేస్తూ పెంచుతున్నాం. అప్పుడు మరి అపాయం వాళ్ళ దగ్గర నుంచి రావట్లేదు. So it's a very confusing state for the girl.
Yes.
మీరు చెప్పినవన్నీ ఇలా ఉన్నాయి, నేను అంతా పద్ధతిగానే ఉన్నాను, చిన్నగా మాట్లాడుతున్నాను, పద్ధతిగా కూర్చుంటున్నాను, ఓ అందరితో వెళ్ళి కలబడి మాట్లాడట్లేదు, అయినా కూడా నాకు అపాయం వస్తోంది అంటే మీరు చెప్పింది తప్పే అని క్వశ్చన్ చేయగలిగిన ధైర్యం అన్నా ఆడపిల్లకు ఉండాలి. అంటే ప్రతిసారి ఒద్దిగ్గా ఉండడమే మంచిది అన్నట్టు ఎంత ప్రమోట్ చేస్తున్నామో దానివల్ల ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటున్నాయో కూడా మనం గమనించుకోవాలి. పిల్లల్ని పెంచే విధంలో తల్లి ఆడపిల్లని ఎలా పెంచాలి అన్నది బాగా డీటెయిల్డ్గా అందరూ చెప్పగలిగిన విషయం. మరి అలానే మగపిల్లలకి ఏమేం నేర్పించాలి, ఒక అమ్మాయి సేఫ్గా ఫీల్ అవ్వాలి సమాజంలో అంటే తనకు అపాయం ఎట్నుంచి వస్తోంది, ఆ క్రౌడ్ని మనం ఎలా గ్రూమ్ చేయాలి అన్న దాని మీద మన ఫోకస్ ఎక్కువ ఉండాలనిపిస్తుంది.
సో అలాగే ఇప్పుడు మహిళల భద్రత కోసం ప్రభుత్వ పరంగా కానీ పోలీస్ యంత్రాంగం కానీ ఎటువంటి చర్యలు చేపడుతోంది, వాటిని ప్రజలు, మహిళలు, యువతులు ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అనేది మీరు వివరంగా చెప్తే అది మాకు మా శ్రోతలకి ఒక మంచి అంశంగా అవుతుందండి.
ఓకే, మన అదృష్టం విశాఖపట్నంలో ఏమిటి అంటే ఒక కమిషనర్ ఎక్కడికి వెళ్ళినా సరే, the police commissioner of Visakhapatnam Shankhabrata Bagchi గారు ఎక్కడికి వెళ్ళినా ఇదిగోండి నా ఫోన్ నంబరు, మీకు ఏ సమస్య వచ్చినా కాల్ చేయండి అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంటే సిటీ యంత్రాంగం మనకి ఎంత అప్రోచబుల్గా ఉందో, ఇది విశాఖపట్నం సంగతి చెప్తున్నాను నేను.
అవునండి.
ఇంత అప్రోచబుల్గా ప్రతి చోట ఉండగలిగితే అంటే నాకు ఏ సమస్య వచ్చినా నేను ఎవరెవరినో పట్టుకొని యంత్రాంగం దగ్గరికి వెళ్ళక్కర్లేదు, నాకు డైరెక్ట్ యాక్సెస్ ఉంది అన్న కాన్ఫిడెన్స్ ఒక సిటిజన్కి, ఒక మహిళకి ఉంటే ఆ పరిస్థితే వేరుగా ఉంటుంది అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రజలకి నాకు గవర్నమెంట్ అండగా ఉంది అన్న విషయం ఎలా తెలుస్తుంది? వాళ్ళ పథకాల ద్వారా, వాళ్ళు ప్రజలని ఒక భాగంగా చేసి ఆ పథకాల్ని అమలుపరచడం కానివ్వండి, లేకపోతే దాని గురించి ప్రచారం చేయడం కానివ్వండి, ఇలాంటి కార్యక్రమాలు ఎంత ఎక్కువగా జరిగితే అంత నమ్మకం మనకు వస్తుంది. మనకి విశాఖపట్నంలో చూస్తే ప్రతి కార్యక్రమం కూడా, అంటే అది స్త్రీల సంక్షేమం గురించి కానివ్వండి, లేకపోతే సబ్స్టెన్స్ అబ్యూజ్ గురించి కానివ్వండి, లేకపోతే యూత్ గురించి కానివ్వండి, ఏది జరిగినా మీకు సిటీ యంత్రాంగం యాక్టివ్‌గా పార్టిసిపేట్ చేస్తుంది.
హ్మ్.
ఈ కార్యక్రమాలు గవర్నమెంట్ చేసేవి చేస్తూ ఉండంగా, స్వచ్ఛంద సంస్థలు చేస్తున్న వాటిల్లో కూడా మీకు మన పోలీస్ యంత్రాంగమో, లేకపోతే మన you know female మినిస్టర్సో ఎవరో ఒకళ్ళు కనిపిస్తారు. వీళ్ళ పార్టిసిపేషన్ ఒక రకంగా మనకి నమ్మకాన్ని ఇస్తూ ఉందన్నమాట.
హ్మ్.
అంటే ఈ సమస్యలు ఉన్నాయన్నమాట ఎంత వాస్తవమో, వీటికి మనం పరిష్కారాలు సృష్టించుకోవడానికి, రూపకల్పన చేయడానికి మన యంత్రాంగం మనల్ని కూడా భాగస్వాముల్ని చేసి ఎంకరేజ్ చేస్తుంది అన్న విషయం మనకు తెలుస్తా ఉంది. సో ఇలా తెలియడం వల్ల ఏంటంటే ఇక్కడున్న మహిళలు ఎవరికైతే వీటికి యాక్సెస్ ఉందో, ఎవరికైతే వీటి గురించి తెలుసుకునే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరికీ తెలుసు ఇది జరుగుతోంది అని.
హ్మ్.
ఇంకా కూడా వైడ్గా మనం రూరల్ ఏరియాస్లోని మన డ్వాక్రా సంస్థలు ఎలా అయితే ఉన్నాయో ఆర్గనైజేషన్స్, అలాంటి గ్రూప్స్, మహిళా గ్రూప్స్ కూడా క్రియేట్ చేసి సేఫ్టీ గురించి ఇంకా ఎక్కువ ప్రచారం చేస్తే ఆ కాన్ఫిడెన్స్ ఇంకా రూరల్ ఏరియాస్లో కూడా పెరుగుతుంది.
అలాగే ఇప్పుడు she team అని గాని, దిశ ఆహ్, పోలీస్ స్టేషన్స్ అని కానీ ఉన్నాయి.
అవును. పోలీస్ స్టేషన్.
అవి ఏ రకంగా ఉపయోగపడుతున్నాయండి మహిళలకి?
ఇంతకుముందు ఏమిటి, మహిళలు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలంటే అదొక ట్యాబు.
హ్మ్.
అంటే మనం పోలీస్ స్టేషన్ మెట్లెక్కడమా, గుమ్మం తొక్కడమా అన్న ఇదిలో ఆలోచించేవాళ్ళు. ఇప్పుడు దిశ వల్ల, దిశ చట్టం వల్ల ఉమెన్ ఈజీగా అప్రోచ్ అవ్వడానికి, కంప్లైంట్ రేజ్ చేయడానికి, వాళ్ళ ఐడెంటిటీ ఎక్స్టెన్సివ్గా తెలిసిపోకుండా ఉండడానికి అదొక ఏమనాలి ఆధారంగా తయారైంది. సో దానివల్ల ఇప్పుడు బయటకు వచ్చి చెప్పడానికి ఇంతకు ముందు కంటే పెరిగింది. కానీ మన కల్చరల్లీ మనకు తెలిసిందే కదండి, ఏ సమస్య వచ్చినా సరే బయటకు చెప్పుకుంటే విక్టిమ్ బ్లేమింగ్ ఎక్కువ జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అంటే ఎవరైతే బాధపడ్డారో వాళ్ళని విచిత్రంగా చూడడం, డిఫరెంట్గా ట్రీట్ చేయడం అనేది it's a cultural thing that happens. దానివల్ల జనాలు ముందుకు రాకపోవచ్చు, కానీ వస్తే ఒకవేళ ముందుకు రావాలనుకుంటే అవకాశాలు మాత్రం బాగానే ఉన్నాయి.
హ్మ్.
మనకి సపోర్ట్ కూడా బాగానే అందుతోంది. She Teams, మీరు అన్నట్టు she teams ద్వారా కానివ్వండి, దిశ చట్టం వల్ల కానివ్వండి, సపోర్ట్ అయితే బాగానే ఉంది.
okay. హ్మ్.
తీసుకోవడానికి మహిళలు రెడీగా ఉన్నారా అనే దాని మీద వర్క్ చేయాలి.
హ్మ్. మరిప్పుడు ఈ మహిళలు రెడీగా ఉన్నారా లేదా దాని మీద వర్క్ చేయాలి అన్నారు.
హ్మ్.
ఒక విమెన్ యాక్టివిస్ట్‌గా స్త్రీల గురించి, బాలికల గురించి మీరు ఎంతో వారి అభ్యున్నతి గురించి పాటుపడుతున్నారు.
హ్మ్. హ్మ్.
సో, మీరు ఎటువంటి అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారండి మహిళల్లో ఇటువంటి అవగాహన కల్పించడం కోసం?
ఓకే. మేము యూజువల్లీ స్కూల్స్‌లో ఉన్న పిల్లలు అంటే ఏజ్ గ్రూప్ ఆఫ్ సిక్స్ నుంచి ఫిఫ్టీన్, ఎయిటీన్ ఏజ్ గ్రూప్ వరకు ఉన్న పిల్లల్లో అవేర్‌నెస్ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం.
హ్మ్.
వేటి గురించి మాట్లాడుతూ ఉంటాము అంటే సేఫ్ టచ్, అన్‌టచ్ ఆహ్, అన్‌సేఫ్ టచ్ గురించి ఎక్కువగా చెప్తూ ఉంటామనమాట.
ఓకే.
బేసికల్లీ ఇవన్నీ చెప్పడం వల్ల ఏమవుతుంది అంటే రెస్పెక్ట్, డిస్‌రెస్పెక్ట్‌కి డిఫరెన్స్ ఏంటి అనేది వాళ్ళు రికగ్నైజ్ చేయగలిగినంత అవేర్‌నెస్ వస్తుంది.
హ్మ్.
సో, యాస్ they grow, వాళ్ళు పెరుగుతూ ఉండంగా ఈ విషయాలు మనం చెప్తూ ఉన్నప్పుడు ఎమోషనల్గా ఒక ఉమెన్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే తను విషయాలన్నీ లైఫ్ని డీల్ చేసుకోగలుగుతుంది అనే దాని మీద, ఎమోషనల్ రెగ్యులేషన్ మీద, కమ్యూనికేషన్ మీద, safe and unsafe touch awareness మీద, మెన్స్ట్రల్ హైజీన్ మీద, చాలా విషయాల మీద మేము మాట్లాడతాం, including leadership qualities.
హ్మ్. Okay.
So ఒక లీడర్ తయారవ్వాలంటే ఏమేం క్వాలిటీస్ ఉండాలో all the more for a woman ఉండాలనేది నా అభిప్రాయం.
హ్మ్.
ఎందుకు అంటే మనం అనుకున్నట్టుగానే, అంటే ఎప్పటి నుంచో మనం వింటున్న ఒక ఏమనాలి ప్రోవర్బ్ అనాలేమో, ఇల్లాలు చక్కగా ఉంటే ఇల్లంతా బాగుపడుతుంది అనేది ఒక నానుడి.
అవును.
సో మనం అంటే it's not about the institution of marriage, but ఒక ఉమెన్ గనక మంచి గురించి ఆలోచిస్తే తన నలుగురికి ఆ విషయాన్ని చెప్తుందని, ముందుకు తీసుకెళ్తుందని ఒక నమ్మకం మనకి. సో ఈ విషయాలన్నీ చెప్తూ ఉండంగా వాళ్ళకు కూడా like I said, respect, disrespect ఆ రెండిటికి మధ్య ఉన్న తేడా గమనించగలిగితే వాళ్ళ డెసిషన్ మేకింగ్ స్కిల్స్ బెటర్గా ఉంటాయి. సో ఆ రకంగా మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం.
ఇప్పుడు సురక్షిత పట్టణాలు ఈ సర్వేలో తేలిన తరువాత జాతీయ మహిళా కమిషన్ చైర్పర్సన్ అన్న మాట ఏంటి అంటే, మహిళల భద్రత అనేది కేవలం వారి భద్రత, రక్షణ అనే అంశంలోనే కాదు, విద్యా, ఉద్యోగ రంగాల్లో కూడా వారికి ఎటువంటి వసతులు కల్పించబడుతున్నాయి లేదా మౌలిక వసతులు ఎలా ఉన్నాయి, వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకోవాలి అన్నారు. అంటే ఒక విమెన్ యాక్టివిస్ట్గా మీరు విద్యా, ఉద్యోగ రంగాల్లో మహిళలకు ఎటువంటి భద్రత అవసరం అనుకుంటున్నారు? అది ప్రస్తుతం లేదంటున్నారా? ఉండాలి అనుకుంటే ఏం ఉండాలనుకుంటున్నారు?
భద్రత ఇంతకు ముందు కంటే ఇప్పుడు బెటర్గానే ఉంది. కాకపోతే దీన్ని ఎంతవరకు ప్రతి ఆర్గనైజేషన్ అమలుపరుస్తుంది అనేది మరి ఇంకా అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ the city వాళ్ళు చేస్తున్న ఇన్స్పెక్షన్స్ని బట్టి మనకు స్టాటిస్టిక్స్ ఇస్తే వివరంగా తెలుస్తుంది. ఇప్పుడు పాష్ ఎట్ వర్క్ అని prevention of sexual harassment at work, ఇది ఒక యాక్ట్. దాన్ని ప్రతి కంపెనీ పది ఎంప్లాయీస్ ఉన్న పది మంది ఉద్యోగస్తుల కంటే ఎక్కువ ఉన్న ప్రతి సంస్థ ఆ పాష్ ట్రైనింగ్ అందరికీ ఇవ్వాలి, వాళ్ళ దగ్గర ఉన్న ఎంప్లాయీస్ అందరికీ. దీంట్లో ఏం తెలుస్తుంది అంటే బిహేవియరల్గా ఒక ఉమెన్ దేన్ని యాక్సెప్ట్ చేయొచ్చు, దేన్ని యాక్సెప్ట్ చేయకూడదు, ఏది సేఫ్, ఏది అన్సేఫ్, ఎవరికి కంప్లైంట్ చేయాలి, ఎక్కడ రిపోర్ట్ చేయాలి, ఈ విషయాలన్నీ ఆ వర్క్షాప్స్ ద్వారా తెలియపరుస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అగైన్ ఇక్కడ కూడా ఏంటంటే నాకు సమస్య ఉంటే నేను ఎక్స్ప్రెస్ చేయగలిగితే సాల్వ్ చేయడానికి పద్ధతులు ఉన్నాయి, లా ఉంది, సపోర్ట్ కూడా, ఆర్గనైజేషనల్ సపోర్ట్ కూడా ఉంటుంది.
హ్మ్. ఓకే.
అంటే మన ఆలోచన విధానంలో ఆ ముందుకొచ్చి ఏదైనా ఒక యాక్షన్ తీసుకోవాలనుకోవటం కానివ్వండి, లేకపోతే జరిగిన విషయాన్ని రిపోర్ట్ చేయాలనుకోవటం కానివ్వండి, అది మన పర్సనల్ ఆలోచన.
హ్మ్.
నాకు ఇప్పుడు అన్యాయం జరిగింది అంటే నేను ముందుకొచ్చి మాట్లాడాలి అనుకుంటే మనకు సపోర్ట్ దొరుకుతుంది.
అవునండి.
కానీ ముందుకొచ్చి మాట్లాడాలా లేదా అన్న సంశయం నా దగ్గరే ఉంటే మాత్రం అది నా పర్సనల్ సమస్య అయిపోతుంది. సో అందువల్ల మేము చిన్నపిల్లలు ఏజ్ ఉన్నప్పటి నుంచి వాళ్ళకి you know అలా లెసన్స్ ఆఫర్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఉంటాం. సో ఈ వర్క్ ప్లేసెస్లో పాష్ ఎట్ వర్క్ You know ఆ కరిక్యులం తోటి చెప్తున్నారు. ఇది కరెక్ట్, ఇది కరెక్ట్ కాదు. ఇలాంటివి ఏమైనా జరిగితే మీరు ఇంటర్నల్ కమిటీకి రిపోర్ట్ చేయొచ్చు అని.
హ్మ్.
Then వాళ్ళు ఇన్వెస్టిగేషన్ ఫర్దర్‌గా చేసి they will arrive at a conclusion and then ఆ పనిష్మెంటో లేకపోతే నెక్స్ట్ ఏంటి, అవతల వాళ్ళకి ఏం చేయాలి అనేది వాళ్ళు తెలియపరుస్తున్నారు. ఆ విధంగా చూస్తే this is sorted. But then when it comes to infrastructure, మీరు గమనిస్తే ఈ పర్మిషన్స్ ఇవ్వడం అనేది ఎలా జరుగుతుందో దాన్ని బట్టే ఒక బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ అవుతుంది. సో ఒక బిజినెస్ ఇక్కడ ఉండొచ్చా, ఇలాంటి బిల్డింగ్లో ఉండొచ్చా, ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఉండొచ్చా అనేది వాళ్ళు పర్మిషన్ తీసుకుని బోర్డు పెట్టే నాటికే తెలిసిపోతుంది. సో ప్రతి చోట ఇప్పుడు I'm seeing there are washrooms అని. ఇంతకు ముందు అయితే ఇక్కడ వర్క్ ప్లేస్ ఉంటే అక్కడెక్కడో చుట్టూ తిరిగి అక్కడెక్కడికో వెళ్ళాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి.
అవును.
అవి కొంతవరకు మారాయి, which is appreciate చేయాల్సిన విషయం. But all this should have been basic. మనం ఇంకా ఇప్పుడు వీటి గురించి మాట్లాడుకుంటున్నాం. ఫర్దర్గా పర్మిషన్స్ ఇచ్చినప్పుడు, కొత్త బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్ జరిగినప్పుడు స్ట్రెన్యూస్గా చెక్ చేస్తూ ఉండాలి ఇవన్నీ. సో అది మన గవర్నమెంట్ చేతిలో ఉంటుంది. బిజినెస్ పీపుల్ కూడా బాధ్యతాయుతంగా ఇవన్నీ అమలుపరచాలి అన్న ఆలోచన వాళ్ళకు ఉండాలి. సో ఇదంతా it boils down to individual responsibility.
హ్మ్.
నేను ఒక బిజినెస్ ఓనర్ అయితే నా బిజినెస్ ఎన్వైర్న్మెంట్ ఎలా ఉండాలి, నా ఎంప్లాయీస్ ఎంత ఆనందంగా నేను ఉంచగలుగుతాను, వాళ్ళకి ఏమేం ఫెసిలిటీస్ నేను కల్పించాలి అన్న అవేర్నెస్ నాకుంటే అప్పుడు ఆ బిజినెస్ ఎంత బాగా ఫ్లరిష్ అవుతుందో మనం కొన్ని ఎగ్జాంపుల్స్ చుట్టూ చూస్తూనే ఉన్నాం.
హ్మ్. రైట్. అలాగే యువతుల కోసం అంటే ఇప్పుడు మహిళల రక్షణ అనేది దాంట్లో యువతుల రక్షణ అనేది ప్రధాన అంశంగా ఉంటుంది.
అవును.
సో వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ కోసం కావచ్చు, లేదా ఆహ్, సైబర్ సేఫ్టీ, సైబర్ సెక్యూరిటీ ఇప్పుడు మాక్సిమం అందరూ ఇబ్బందులు పడుతుంది దానివల్లే.
హ్మ్. హ్మ్. యెస్. అవును.
సో వాటి గురించి మీరు ఎటువంటి వివరణ ఇస్తారండి?
సో మనం ఇదంతా బాధ్యత ఎవరిదో అనుకుంటూ ఉంటాము. అంటే గవర్నమెంట్ అవేర్నెస్ కల్పించాలి, లేకపోతే స్కూల్స్ అవేర్నెస్ కనిపి కల్పించాలి అని.
హ్మ్.
మేజర్ రెస్పాన్సిబిలిటీ పేరెంట్స్దే ఉంటుందండి.
అవును.
పిల్లలు పుట్టిన దగ్గర నుంచి యాక్సెస్ ఉన్నది మనకి మాత్రమే. తర్వాత ఒక ఆరు గంటలో ఎనిమిది గంటలో స్కూల్కి యాక్సెస్ ఉంటుంది.
హ్మ్.
ఆ తర్వాత అంతా ఇంక వాళ్ళకి స్కూల్లో ఇంట్లో మనం నేర్పించుకున్న విషయాలు వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి అవుట్సోర్స్ చేసేసాము, వీళ్ళకి అవుట్సోర్స్ చేసేసాము అనుకోకుండా పేరెంట్స్ చాలా వాచ్ఫుల్గా ఉండాలి. మన పిల్లలు మంచోళ్ళు అయితే సరిపోతుందా? ఈ కాలంలో సరిపోదు.
హ్మ్.
వాళ్ళకు ఉండే ఎక్స్పోజర్, వాళ్ళకుండే యాక్సెస్ టు డిజిటల్ టెక్నాలజీ చాలా మన కంట్రోల్లో లేనంత విధంగా పెరిగిపోయింది ఇప్పుడు. మరి అలాంటప్పుడు మనకి మంచి జరగాలి అనుకుంటున్నప్పుడు చాలా ఎక్కువ ప్రయత్నం చేయాలి.
అవును.
ఏదైనా తప్పు అవ్వడానికి ఒక క్షణం సరిపోతుంది, కానీ మంచి జరగడానికి చాలా కాన్షియస్ ప్రయత్నం ఉండాలి. సో రోజు పిల్లలతో టచ్లో ఉండడం, కనెక్టెడ్గా ఉండడం మెయిన్లీ.
హ్మ్.
అంటే మీరు చూస్తే ఇప్పుడు ఇంటర్మీడియట్కి రాగానే పిల్లలందరూ చాలా బిజీ అయిపోతారు. మనకి ఇంట్లో కనిపించేదే ఐదు నిమిషాలు పది నిమిషాలు అన్నట్టు అయిపోతుంది. సో ఐదు నిమిషాలు పది నిమిషాల్లో కూడా ఏం మాట్లాడుతున్నారు మోస్ట్ ఆఫ్ the parents? ఇది చదివావా, అది చేసావా, నెక్స్ట్ ఏం చేయాలి, రేపేం తయారు చేయాలి, ఇవే ప్రశ్నలు అనమాట.
హ్మ్.
అలా కాకుండా నీ లైఫ్లో ఏం జరుగుతుంది, నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు, నీ అభిప్రాయం ఏంటి అన్నది వాళ్ళకి you know ఆ కనెక్షన్ అనే భావనని ఇస్తుంది. నేను నా పేరెంట్తో ఎంత బాగా షేర్ చేసుకోగలను అనేది క్వెషన్ మార్క్ అయిపోతాందిప్పుడు.
హ్మ్.
అంటే నా లైఫ్‌లో ఏమైనా డిఫరెంట్‌గా జరిగితే ప్రతి చైల్డ్ పరిగెత్తుకుంటూ పేరెంట్ దగ్గరికెళ్ళి విషయాలు డిస్కస్ చేస్తున్నారా? ఈ క్వెషన్‌కి సమాధానం ఏ పేరెంట్ వాళ్ళ చైల్డ్ దృక్కోణం నుంచి ఆలోచించి సమాధానం చెప్తే most of the times no వస్తాంది.
యెస్.
అంటే అది చాలా కన్సర్నింగ్ విషయం. మరి దీన్ని మార్చుకోవాలా మనం? లేకపోతే ఎక్కడో, ఎవరో, ఎప్పుడో ప్రమాదానికి గురి చేస్తారని చెప్పి భయపడుతూ ఉండాలా? మన రోజు ప్రయత్నం దీని మీద కదా ఉండాలి. మన రోజు ఫోకస్ దీని మీద ఉండాలి.
అవును.
సో, ఆ రకంగా ఎవ్రీ డే నేను నా చైల్డ్‌తో ఏం చేస్తున్నాను? నా కూతురో, కొడుకో వీళ్ళతో నేనేం మాట్లాడుతున్నాను? Am I feeling connected with them? Are they feeling connected with me? ఈ క్వెషన్ రోజు వేసుకుంటూ ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఇంతకు ముందైతే జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి. ఒకళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు ఎప్పుడూ అవైలబుల్‌గా ఉండేవాళ్ళు. గ్రాండ్ పేరెంట్స్ ఉండేవాళ్ళు. You know పెద్దమ్మలు, అత్తలు, you know చాలామంది మనుషుల మధ్యలో పెరిగేవాళ్ళు పిల్లలు.
హ్మ్.
ఇప్పుడు మోస్ట్‌లీ మీరు చూస్తే ఒక్కొక్క సింగిల్ చైల్డే ఉన్న ఫ్యామిలీస్ కూడా ఎక్కువుంటున్నాయి.
అవును.
All nuclear families. And then ఇద్దరు పేరెంట్స్ వర్క్ చేస్తుంటే imagine if a parent comes back at six or seven and the child is coming back at five or six, అప్పుడు ఆ గ్యాప్‌లో పిల్లలు ఏం చేస్తున్నారు?
Yes.
అంటే వాళ్ళని సంతోషపెట్టడానికో, లేకపోతే వాళ్ళని ఎంగేజ్డ్‌గా ఉంచడానికో మనం ఏమిస్తున్నాం వాళ్ళకి? గ్యాడ్జెట్స్ ఇస్తున్నామా?
హ్మ్.
టీవీ ఇస్తున్నామా? దేనికి యాక్సెస్ ఇస్తున్నాము? వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంటాంది దానికి? ఆ తర్వాత వాళ్ళతో నా కనెక్షన్ ఎలా ఉంటాంది? ఇవన్నీ కూడా క్యుములేటివ్‌గా చూసుకుంటే మనకు పరిస్థితులు చేయి దాటిపోకుండా చూసుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే. సో, ఇప్పుడు ఒక మహిళ స్వేచ్ఛ కోసం సమాజం, చుట్టుపక్కల ఉండేవారు, వారి భాగస్వామ్యం ఎలా ఉండాలంటారు?
మనం ఇంతకుముందు పాత రోజుల్లో సినిమాలు చూసినా గూడా, లేకపోతే జనరల్‌గా మన ఇళ్ళ చుట్టుపక్కల ఉన్న you know ఆ అత్తయ్య, ఈ ఆంటీ, ఆ అంకుల్ అని ఎవరు వాళ్ళ ఇంటికొచ్చెళ్తున్నారు? ఇలాంటి ఎంక్వైరీలుండేవి.
హ్మ్.
ఇప్పుడు ఎవరన్నా అలా అడిగారనుకోండి, వీళ్ళ కారాలెక్కువ, why do they poke their nose into my business? ఇలా ఆలోచిస్తున్నాం.
అవును.
కానీ మనం నెగెటివ్ కోణాన్ని చూసాం గానీ, దాంట్లో ఉన్న పాజిటివ్ కోణం ఏమిటి అంటే, నాకేమైనా అయితే ఎవరో ఒకళ్ళకి తెలుస్తుంది అన్నది ఇప్పుడు కొంచెం తక్కువగా ఉంది.
హ్మ్.
ఎవరికి వాళ్ళు ఒక అపార్ట్మెంట్‌లో తొంభై ఆరు ఇళ్ళో, వంద ఇళ్ళో ఉంటే, అందులో ఎవరెవరికి ఎంత పరిచయం ఉంటాంది?
అవును.
లిఫ్ట్‌లో కనపడినప్పుడు నవ్వడానికి కూడా సంశయమే. సో, అలా కాకుండా కొంచెం మనం కూడా ఈ సొసైటీని మన లైఫ్‌లో పార్టిసిపేట్ చేయనివ్వాలి. అట్ the same time మనం కూడా ఆ సొసైటీలో పార్ట్, మనం కూడా రెస్పాన్సిబుల్‌గా ఉండాలి. ఏమైనా you know డిఫరెంట్‌గా జరుగుతుంటే దీన్ని నేను క్వెషన్ చెయ్యొచ్చు అన్న ఫ్రీడమ్ మనం తీసుకుంటూ, మన లైఫ్‌లో ఏమైనా డిఫరెంట్‌గా జరుగుతున్నప్పుడు, ఎవరైనా క్వెషన్ చేస్తున్నప్పుడు డిఫెన్సివ్ అయిపోకుండా ఎందుకు అడుగుతున్నారు? ఏం అడుగుతున్నారు? అనేది కామ్‌గా సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేయాలి.
ఓకే. సో, సమాజంలో మహిళ సురక్షితంగా ఉండాలి అంటే ఒక తల్లి తన అమ్మాయిని, అబ్బాయిని ఏ రకంగా పెంచాలి అంటారు?
ఓకే. క్వెషన్ బా అడిగారండి. అమ్మాయిని, అబ్బాయిని అన్నారు.
హ్మ్.
ఎవరికి జాగ్రత్తలు చెప్తున్నాం మనం? అంటే ఒక అమ్మాయి సేఫ్‌గా ఉండాలంటే అమ్మాయి ప్రవర్తన ఎంత ఇంపార్టెంటో, అబ్బాయి ప్రవర్తన కూడా అంతే ఇంపార్టెంట్ అండ్ రెస్పాన్సిబుల్ కూడా. సో, ఎంతసేపు ఒక జెండర్‌కే మీరు రోల్ డెఫినిషన్ ఇచ్చేసి, ఇంకొక జెండర్‌కి ఏం బాధ్యత లేదు అన్నట్టుగా కాకుండా, ఇది గ్రాస్ రూట్ లెవెల్‌లో, ఫ్యామిలీలో, డైనింగ్ టేబుల్ దగ్గర జరగాల్సిన కాన్వర్జేషన్స్ ఇవి. అంటే అమ్మాయిని అన్నం తినంగానే ప్లేట్ ఇంకా కూడా I'm little surprised, అందరి పిల్లలకి ఈక్వల్‌గా చెప్పాలి. అమ్మాయి అయితే తీయాలి, అబ్బాయి అయితే తీయక్కర్లేదు. ఇలాంటివేమి జెండర్ బేస్డ్ రోల్స్ ఇక్కడ లేవు. The only difference ఏదైతే ఉందో మెన్‌కి, వుమెన్‌కి అది ఫిజియోలాజికల్‌గా ఉంది. మనం బాడీ వైస్‌గా డిఫరెంట్‌గా ఉన్నాం.
హ్మ్.
అంతకు మించి ఆపర్చునిటీస్ వైస్ కానివ్వండి, తెలివి క గురించి కానివ్వండి, ఎక్కడా డిఫరెన్సెస్ తగ్గిపోతున్నాయి. ఎందుకు తగ్గిపోతున్నాయి అంటే మనం కొంతకాలం అలా చెప్పాం. మీరేం తక్కువ కాదు. మీరు కూడా ఈక్వల్‌గానే అన్ని ఆపర్చునిటీస్ అందిపుచ్చుకోవచ్చు అని చెప్తున్నాం. కానీ మళ్ళీ ఏ పెళ్లి దాకో వచ్చాక మార్చేస్తున్నాం ఆ స్టోరీని అంతటిని గూడా.
అవును.
ఆ! మంచి సంబంధం వచ్చిందమ్మా, ఇప్పుడు చేసేసుకో పర్వాలేదు. మిగతా చదువు తర్వాత చదువుకోవచ్చు. ఈ ఉద్యోగందేముంది, ఇది ఇంపార్టెంట్ కాదులే. మీ అత్తగారి ఊరెళ్ళినాక అక్కడ కూడా చూసుకోవచ్చు అని ఒక కథ చెప్తాం. అక్కడికెళ్ళిన తర్వాత ఇప్పుడు మరి వెంటనే పిల్లలు అది ప్లాన్ చేసుకోవాలి కదమ్మా! అక్కర్లేదులే, పర్వాలేదులే అక్కడ ఇంకో కథ చెప్తాం. అయిపోయిన తర్వాతేమో ఇప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నారు గదా! నువ్వు అప్పుడే ఉద్యోగానికెళ్ళిపోతే ఎలాగా? ఫస్ట్ టెన్ ఇయర్స్ చాలా ఇంపార్టెంటు. అమ్మకి మాత్రమే ఇంపార్టెంటా? నాన్నకి కూడా అంతే ఇంపార్టెంట్ కదా!
కదండి.
రోల్స్ ఎలా డిఫైన్ అయిపోయినాయి అంటే ఇంకా కూడా మన బ్రెడ్ విన్నర్ నాన్నే. అమ్మ ఏం చేసినా ఆవిడ అభిరుచిని మెరుగుపరుచుకోవడానికో, లేకపోతే ప్రాక్టీస్ చేసుకోవడానికో చేస్తున్నట్టుగా చూస్తున్న కల్చర్ ఇంకా కూడా ఉంది.
ఓకే.
అలా అన్నప్పుడు అలాంటి కథే చెప్పాలి గదా చిన్నప్పటి నుంచి. మరి అక్కడేమో ధైర్యం నూరిపోసి, అక్కడేమో నువ్విది, నువ్వది, నువ్వు నువ్వు కూడా చాలా గొప్పదానివి అని చెప్తూ పెంచి, మళ్ళీ ఆ కథని మూడు రకాలుగా you know మూడు, నాలుగు సందర్భాల్లో మార్చేసి కన్‌ఫ్యూజ్ చేస్తున్నారు ఇంకా కూడాను పేరెంట్స్.
అవునండి. హ్మ్. ఓకే. హ్మ్.
సో, బేసిక్‌గా పిల్లల లైఫ్ ఎలా ఉంటాంది అంటే, వాళ్ళ పేరెంట్స్ అభిరుచికి తగ్గట్టుగా డిజైన్ చేసుకుంటున్నారు. సో, అందులో కూడా ఒక న్యూట్రాలిటీకి రావాలి. ఏది అందరికీ మంచిదో, ఏది వాళ్ళ నెక్స్ట్ జనరేషన్‌కి కూడా మంచిదో ఆలోచించి, అది చేయడాన్ని ఎంకరేజ్ చేస్తే బావుంటుంది.
హ్మ్. ఓకే. మరి చివరిగా మహిళలకు మీరిచ్చే సలహా, సూచన?
మీ వాయిస్ మీకుండాలి. మీ ఇండిపెండెన్స్ కొంతవరకు అంటే నేను ఇండిపెండెన్స్‌ని ప్రమోట్ చేస్తుంది మనం ఇంకొకళ్ళ కంటే ఎక్కువ అని చెప్పడానికి కాదు. మనకి కావాల్సిందేంటి, అక్కర్లేనిదేంటి, మనకి ఏది యాక్సెప్టబుల్, ఏది యాక్సెప్టబుల్ కాదు అనేది క్లియర్‌గా చెప్పగలిగినంత వాయిస్ మనకుండాలి. అంత ఇండిపెండెన్స్ మనకుండాలి. సో, దానికోసం మీరు విద్యని మెరుగుపరుచుకోండి. తెలుసుకోవాల్సిన జ్ఞానాన్ని తెలుసుకోండి.
హ్మ్.
అమలు పరచాల్సిన పనులని బాధ్యతాయుతంగా చేయండి.
జ్యోతిర్మయి గారు, ఈరోజు మా స్టూడియోస్‌కొచ్చి ఇంత చక్కటి ఇన్ఫర్మేషన్ని పాస్ ఆన్ చేసినందుకు Akashvani తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్తే అండి.
నమస్తే అండి. Thank you.
ఇంతవరకు ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. మహిళలకు గౌరవం, సముచిత స్థానం, భద్రత ఈ అంశంపై ప్రత్యేక కార్యక్రమం విన్నారు. అతిథి అతిథి psychologist, life coach, N L P master practitioner, స్త్రీ బాలికల సంక్షేమం కోసం పాటుపడుతున్న జ్యోతిర్మయి ముక్తినేని. పరిచయకర్త ఎన్ మణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.